సాధారణంగా ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే అందుకనుగుణంగా ప్రణాళిక రూపొందించుకుని ఆ ప్రకారం టికెట్లు రిజర్వేషన్ చేయించుకుంటాం. అలా కాకుండా అనుకోకుండా ప్రయాణం పడుతుంది. అప్పుడు రిజర్వేషన్ కావాలంటే ఒకరోజు ముందుగా Tatkal Ticket తీసుకోవడమే. అయితే తత్కాల్ టికెట్ను చాలామంది ప్రయత్నిస్తుండటంతో చాలా తక్కువ మందికే టికెట్లు దొరుకుతాయి. తత్కాల్లో వేగంగా టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లను ఇతరులకు షేర్ చేయండి. మనకు తాత్కాల్ టిక్కెట్లు ఒకరోజు ముందు దొరికినా బుక్ చేసుకునేందుకు ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి దక్కవు. మరి ఇలాంటి సమయంలో మన తాత్కాల్ టిక్కెట్ను ఖచ్చితంగా కన్ఫామ్ అయ్యేలా చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? మీకు ఏం చేయాలో అన్నది ఇక్కడ తెలియజేయబోతున్నాం. మీరు మీ తాత్కాల్ రైల్వే టిక్కెట్ కన్ఫామ్ చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా irctc ఖాతా ఉండాలి. ఒకవేళ మీకు irctc ఖాతా లేకపోతే చింతించాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడే ఆ ఖాతా తెరుచుకోవచ్చు. అయితే మీ పేరు, చిరునామా, ఫోన్ నంబర్ వంటి వివరాలు సరిచూసుకోవాలి. పేమెంట్ ఆప్షన్ను సిద్ధంగా ఉంచుకోవాలి. క్రెడిట్, డెబిట్ కార్డ్ లేదా యూపీఐ వివరాలు సిద్ధంగా ఉంచాలి. వైఫై లేదంటే అత్యంత వేగం కలిగిన, స్థిరమైన ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి. నెట్వర్క్ సమస్యల వల్ల ఇబ్బందులు తలెత్తకుండా ముందే చూసుకోవాలి. Tatkal Ticket బుకింగ్ సమయంలో ఏసీ తత్కాల్ కోసం ఉదయం 9:57కు, స్లీపర్ క్లాస్ కోసం 10:57కు లాగిన్ అవ్వండి. ప్లాన్ my journey పేజీని ఓపెన్ చేసి సమయం వచ్చిన వెంటనే వివరాలు ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల సమయం ఆదా అవుతుంది. మాస్టర్ లిస్ట్ అనే ఆప్షన్ను ఉపయోగించి ప్రయాణికుల వివరాలను ముందుగానే సేవ్ చేసుకోవచ్చు. క్యాప్చా కోడ్ను సరిగ్గా ఎంటర్ చేయడం చాలా ముఖ్యం. పేమెంట్ ఆప్షన్ను ముందుగానే సెలెక్ట్ చేసి ఉంచడం వల్ల పేమెంట్ ప్రాసెస్ వేగంగా జరుగుతుంది. తరచూ పేజీని రిఫ్రెష్ చేస్తే సమయం వృధా అవుతుంది. ఇంకా ఏం చేయాలంటే ఒకే ఖాతాతో విభిన్న డివైసెస్లో ప్రయత్నించవచ్చు. కొన్నిసార్లు మొబైల్ డేటా వేగంగా పనిచేస్తుంది. వైఫై కన్నా ఒక్కోసారి మొబైల్ డేటా వాడాలి. irctc app ద్వారా బుకింగ్ చేయడం వల్ల టికెట్ బుకింగ్ వేగంగా ఉండవచ్చు. నెమ్మదిగా ఉండే కంప్యూటర్ను ఉపయోగించడం వల్ల సమస్యలు తలెత్తుతాయి. అందుకని మంచి ఫాస్ట్గా ఉండే కంప్యూటర్ను వాడాలి. అప్డేట్స్ను ఎప్పటికప్పుడు చెక్ చేస్తుండండి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ఈ విలువైన సమాచారం ఇతరులకు చేరాలంటే మీరిచ్చే లైక్ ఎంతో కీలకంగా మారుతుంది. ఈ సమాచారం మీ స్నేహితులు, బంధువులకు చేరేలా మా ఈ వీడియో లింక్లను ఇతరులకు షేర్ చేయండి.